Starsatti entertainment YouTube channel. ఈరోజు మనం భవానీ ఆటో కన్సల్ట్ వాళ్ళ దగ్గరికి వచ్చామండి. ఇక్కడ మనకు వాళ్ళు ఈరోజు మాత్రం కొత్త సింగిల్ ఓనర్ కార్లు ఇవి. అయితే మనకు ఫస్ట్ ఈ కార్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కార్ పేరు వచ్చేసి రెనాల్ట్ స్కాలా కార్. ఈ కార్ అయితే మాన్యువల్ కారు, 2015 మోడల్ కార్ ఇది. పవర్ విండోస్ అండి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏసీ కూడా సూపర్ వర్కింగ్ గుడ్ కండిషన్లో ఉంది. నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఇంకా చాలా అంటే చాలా బాగుంది కారు మాత్రం, గుడ్ కండిషన్లో ఉంది. ఇంకా మీకు ఈ కార్ వచ్చేసి మనకు 1,65,000 కిలోమీటర్లు తిరిగిందండి. సింగిల్ ఓనర్ కార్ ఇది. గుడ్ కండిషన్లో అంటే గుడ్ కండిషన్లో ఉందండి. మీ కార్ను కూడా ఒకసారి మీకు లోపల బయట ఒకసారి మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తానండి. భవానీ ఆటో కన్సల్ట్ చెప్తున్న ప్రైస్ ఏంటంటే 4,60,000 చెప్తున్నారు. మీరు ఒకవేళ ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే, వీళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటే మాత్రం చాలా మనకు తక్కువ అవకాశాలు ఉన్నాయండి.